Hello, good morning, welcome to our channel. Our channel అనడంలో నాకు చాలా తృప్తి ఉంటుందండి. ఇది డే వన్ రోజే నేను దానికి అట్లా పేరు పెట్టాను. Welcome to our channel అనేది చెప్తే ఇది మనది, నా ఒక్కరిది కాదన్నది నా ఫీలింగ్ అండి. మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వీడియో చేస్తున్నాను. ఒకరికి కాదు, ఇద్దరికి చెప్పాలి. ఒకరు వ్యక్తి అయితే రెండవది ఒక సమూహ శక్తి, చాలా పెద్ద శక్తి. ఆ శక్తికి thanks చెప్పాలి. ముందుగా ఒక చిన్న మెసేజ్ చదువుతాను. నాకు మే 1వ తేదీ పంపించారు. సుధాకర్ రెడ్డి అన్న అని చెప్పేసి సాక్షిలో పనిచేస్తారు. బ్రదర్ నమస్తే, మీ గురించి సమీక్షా సమావేశాలలో మీ పేరు ప్రస్తావనకు వచ్చింది అని చెప్తూ, ఇంకా వారి అభిమానం కొద్దీ వారు ఇంకొక మెసేజ్ కూడా పెట్టారు, మీకు పదవులు వస్తాయి, రెడీగా ఉండండి అని చెప్పేసి. పదవుల గురించి కొద్దిసేపు పక్కన పెడితే, నేను కాల్ చేసి ఎందుకన్నా ప్రస్తావన వచ్చింది అంటే, లేదు ఇట్లా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, ప్రదీప్ ఏమీ ఆశించకుండా కష్టపడి పనిచేస్తున్నారు చూడండి, అతను ఉద్యోగం చేసుకుంటూ కూడా అతను చేస్తున్నాడు, అలా కష్టపడాలి పార్టీ కోసం అన్నట్లు చెప్పారంటే, నేను సజ్జల అన్న కనిపిస్తే thanks చెప్పండి అని కూడా నేను చెప్పాను. తర్వాత మన కారుమూరి వెంకటరెడ్డి సోదరుడు ఏదో విషయం పైన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మాటల మధ్యలో, అన్న మీకు విషయం తెలుసా అన్న అంటే, ఏం వెంకటరెడ్డి అంటే, అన్న మీ పేరు నా పేరు ఒక 2-3 సార్లు 4 సార్లు ప్రస్తావనకు వచ్చిందన్న, ఇక్కడ అగైన్ సమావేశాల్లోనే వాళ్ళు బాగా మాట్లాడతారు, కష్టపడి చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. సజ్జల గారే మీ పేరు ప్రస్తావించారన్న అని కూడా చెప్పారు. అండ్ ఆ సమావేశాల్లో కాదు, ఇద్దరు ముగ్గురి దగ్గర కూడా ప్రస్తావించారు అని చెప్పారు. అఫ్ కోర్స్ వెంకటరెడ్డి దుమ్ము దులుపుతున్నాడు, తన బాణిని తన వాణిని ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాడు, చాలా చాలా కష్టపడుతున్నాడు. He's doing a fabulous job. And మళ్ళీ ఈరోజు రేగిడి లక్ష్మణరావు అని చెప్పేసి సోదరుడు, తను కూడా సోషల్ మీడియాలో అలాగే టీవీ డిబేట్లలో చాలా చాలా కష్టపడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఆ సోదరుడు కూడా ఫోన్ చేసి ఇట్లా సజ్జల గారు మీ పేరు ప్రస్తావించారండి, చాలాసార్లు మీ పేరు ప్రస్తావనకు వచ్చింది, సమావేశాల్లో మేము మీటింగ్లకు వెళ్తాం కదా పార్టీ ఆఫీస్లో, అక్కడ ప్రస్తావించారు అని చెప్పారు. సో ముందుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఈ వీడియో ద్వారా నేను thanks చెప్తున్నాను. అన్న, పార్టీలో ఎవరైనా కష్టపడితే వాళ్ళను గుర్తించినందుకు చాలా సంతోషం. అండ్ నా పేరును ప్రస్తావించినందుకు yes, I feel very happy అండి. ఇటువంటివి చాలా చాలా నాకు తృప్తిగా ఉంటాయి. ఎవరన్నా చెప్పి మనం కష్టపడుతున్నామన్నా, మనం పార్టీ కోసం పనిచేస్తున్నామన్నా, that gives a big satisfaction.
అంటే చేసిన మన ప్రయత్నానికి ఒక గుర్తింపు అనేది వస్తే like we all feel happy. And గుర్తింపు రావాలి అని ప్రయత్నం చేస్తామంటే దాని గురించి సెకండ్ హాఫ్లో వస్తాను. సో చాలామంది అండి, అంటే ఇప్పుడు నేను బయట కనిపిస్తున్నాను, నా మాట వినిపిస్తుంది కాబట్టి నన్ను గుర్తుపడతారు, అది వేరే విషయం. కానీ పార్టీ ఆఫీస్లో కానీ లేకపోతే గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు నేను ఏదైనా మళ్ళీ చెప్తే వాళ్ళు అది చేశారు, వీళ్ళు ఇది చేశారు అంటారు. కానీ పార్టీ ఆఫీస్లో కూడా అండి, వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళు క్రెడిట్ తీసుకోరు. అంటే వాళ్ళు ఎంత కష్టపడి పనిచేస్తున్నారు అన్నది నేను గత 9-10 నెలల నుంచి నేను చూస్తున్నాను. చాలా కష్టపడతారండి. ఒక్కొక్క రోజు అయితే లేట్ నైట్ అవుతుంది, మీటింగ్స్ ఉంటాయి, చర్చలు జరుగుతూ ఉంటాయి, కేసులు, సమస్యలు, అది ఇది అని చెప్పేసి ఎంతగా కష్టపడతారంటే నేను చూశానండి. నేను ఆ డేలో వాళ్ళు ఏమేం చేశారన్నది మొత్తం కూడా నాకు లిస్ట్ వస్తుంది. నేను ఆశ్చర్యపోతాను, ఎట్లా వీళ్ళు చేస్తున్నారు, ఇంతగా ఎట్లా కష్టపడుతున్నారు అని చెప్పేసి. ఒక్కొక్క రోజు అయితే ఉదయం 6కు లేస్తే నైట్ 10, 10:30 వరకు కూడా వాళ్ళు, ఇంకా వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకు ఓపిక లేకపోయినా కానీ వాళ్ళు అక్కడే పార్టీ ఆఫీస్లో ఉండి వాళ్ళు అట్లా కష్టపడతారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, కేఎన్ఆర్ అన్న కానీ, లేకపోతే రఘురామన్న కానీ. నాకు చాలాసార్లు వీళ్ళందరి గురించి అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ ఏందనేది చెప్పాలని ఉంటుంది. బట్ వాళ్ళు ఎన్నిసార్లు వద్దన్నారన్నది నాకు తెలుసు. వద్దులే ప్రదీప్, మన గురించి మనం ఏం చెప్పుకుంటాం, మనం పనిచేస్తున్నాము అంతే, ఇంకా మళ్ళీ దాని గురించి చెప్పుకునేది ఏముంది అని చెప్తారు. బట్ నాకు వ్యక్తిగతంగా నా పేరు ప్రస్తావించి గుర్తించి చెప్పినందుకు సజ్జల గారికి నేను thanks చెప్తున్నాను. That's the first part అండి. సెకండ్ పార్ట్ ఒక సమూహ శక్తి అన్నాను. ఇప్పుడు ఒకటైతే మనస్ఫూర్తిగా చెప్పాలండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మన గురించి ఇది. నేను ఫస్ట్ డే ఎలా మాట్లాడుతున్నానో ఈరోజు కూడా అలానే మాట్లాడుతున్నానండి. అంటే మాట్లాడడంలో అది thanks to my parents, వాళ్ళు నేర్పించిన చదువు, గౌరవించాలని వాళ్ళు చెప్పిన ఇది, ఇవన్నీ అది మనమేమి దాన్ని ప్రిపేర్ అయ్యో లేకపోతే ప్లాన్ చేసుకున్నాం, మనకు తోచింది మనం మాట్లాడతాం. ఎందుకంటే రోజు కూడా నటిస్తూ మాట్లాడలేము, అది ఇంపాసిబుల్, <laughs> అది జరగని పని. సో మాట్లాడేది అనేది నేను మాట్లాడగలనని తెలుసు. సో నాకు దాన్ని ఎప్పుడు కూడా నేను గొప్పగా ఏం ఫీల్ అయ్యింది లేదు. అండ్ ఆల్సో చాలామంది కనిపించిన ప్రతి ఒక్కరు కూడా నువ్వు బూతులు మాట్లాడవు ప్రదీప్, బాగా మాట్లాడతావు, వివరిస్తావు అంటారు. నేను దాన్ని కూడా నేను ఎప్పుడూ గొప్పగా ఫీల్ అవ్వనండి, because that's a minimum responsibility. So నాకు ఇప్పుడు అంటే ఈ వచ్చే అప్రిషియేషను అందరూ చేసేది నేను చేస్తున్నా. ఏమంటే ఇప్పుడు మన అంటే చుట్టూ పిచ్చి మొక్కలు ఎక్కువయ్యాయి అనుకోండి. ఇప్పుడు సపోజ్ విత్తనం నాటింది మా తల్లిదండ్రులు, అది ఒక చెట్టు అయింది, కాయలో పండ్లో ఏవో ఇస్తున్నాయి అనుకుందాం. దాని చుట్టూ పిచ్చి మొక్కలు ఉంటే ఆ చెట్టుకు వాల్యూ వస్తుంది, అంతే తప్ప ఆ చెట్టు చేసుకున్న గొప్పదనం ఏం లేదు. సో నేను అట్లే ఫీల్ అవుతాను. కానీ ఈ గుర్తింపు, లేకపోతే 10 మంది మన పేరు ఉచ్చరించడము, చర్చించడము, ఇదంతా కూడా మీ వల్లే వచ్చిందండి. సమూహ శక్తి అంటే మీరే. నిజంగా నాకు ఎంత తృప్తిగా ఉంటుందంటే అండి, అది వెలకట్టలేనిది. ఇప్పుడు మీరేమి ఆశించి నేను చెప్పేది చూడట్లేదు, మీరు ఇష్టంతో చూస్తున్నారు. Thanks to again YSR and Jaganmohan Reddy గారు ఇంత పెద్ద ఫ్యామిలీని నాకు ఇచ్చారు. బట్ నాకు వచ్చే అప్రిషియేషన్ కానీ, నాకు వచ్చే రికగ్నిషన్ కానీ, 10 మంది నన్ను చూసి గుర్తుపట్టడం కానీ, నేను యుఎస్కి వెళ్ళినప్పుడు కూడా అభిమానంగా వాళ్ళు వచ్చి నాతో మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా అండి లైక్ పొలిటికల్గా అన్నీ కూడా మీరు పెట్టిన భిక్షే. అది మాత్రం నేను మనస్ఫూర్తిగా హోల్ హార్టెడ్గా చెప్పగలను. ఎందుకంటే నేను అఫ్ కోర్స్ టైం స్పెండ్ చేయడం అన్నది ఒక్కొక్కసారి కష్టం కావచ్చు, కానీ నేను చేసేది ఏది పెద్ద ఓ గొప్పగా నేను చేస్తానని ఎప్పుడు అనుకోనండి. ఆనెస్ట్గా ఒక్కోసారి అప్రిషియేషన్ వస్తే ఏందబ్బా మనకు ఇంత అప్రిషియేషన్ వస్తుంది, మనకు తెలిసిందే చేస్తున్నాం కదా, ఏం గొప్పగా కొత్తగా ఏం చేస్తామన్న ఫీలింగ్ నాకు వస్తుంది. అది మనల్ని మనం ఒకసారి అంటే ఆలోచించుకున్నప్పుడు అది వస్తుంది. బట్ మీరు నన్ను ప్రపంచానికి పరిచయం చేశారు, మీరు మాట్లాడబట్టే, మీరు నా గురించి డిస్కస్ చేయబట్టే, మీరు 10 మందికి చెప్పబట్టే మనకు పేరు వచ్చింది. మరీ ముఖ్యంగా మా అమ్మలకి, మా అక్కలకి పాదాభివందనాలు. నేను నిజంగా వాళ్ళ రుణం ఏమిచ్చి తీర్చుకోగలనండి. వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చూడడం మొదలుపెట్టి వాళ్ళ హస్బెండ్స్కి లేకపోతే పిల్లలకు కూడా చూడమని చెప్పి చాలామంది చెప్పారు. ఇప్పుడు నాకు ఎప్పుడైనా ఫోన్ వస్తాయండి, ఫోన్స్ వస్తే మా నాన్నతో మాట్లాడండి అని చెప్పారు. మా అమ్మ మీతో మాట్లాడాలన్నా, మా అమ్మమ్మ మీతో మాట్లాడాలన్నా, మా నాయనమ్మ మాట్లాడాలన్నా, మా అక్క మాట్లాడాలన్నా అని చెప్పేసి వాళ్ళకి ఫోన్లు ఇస్తే వాళ్ళు ఎంతో ఆప్యాయంగా మాట్లాడతారు. అది నిజంగా అది మాత్రం నాకు చాలా గర్వంగా ఉంటుందండి. అంటే ఇప్పుడు రాజకీయాలే బురదమయము, ఆడవాళ్ళకి రాజకీయాలు ఇంట్రెస్ట్ లేవు అనే ప్లేస్లో నేను మాట్లాడితే వాళ్ళు చూస్తున్నారు, ఇంట్రెస్ట్గా రాజకీయాలపైన వాళ్ళు అవగాహన పెంచుకుంటున్నారు, వాళ్ళకి విషయాలు తెలుస్తున్నాయంటే that's the most satisfying thing for me. నాకు చాలా తృప్తిగా ఉంటుంది ఆ విషయం. ప్రతిసారి ఎవరైనా ఫోన్ చేసి మా అమ్మ మీతో మాట్లాడుతుంది అన్నప్పుడు I feel so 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 happy. ఇంకోటి కూడా సాటిస్ఫైయింగ్ ఏంటంటే, నేను ఎప్పుడు కూడా అంటే డబ్బులు ఖర్చు పెట్టో పబ్లిసిటీ కోసమో, లేకపోతే 10 మందికి నేనే ఫోన్లు చేసి నా వీడియో చూడు, నా దాన్ని ప్రమోట్ చేయి, లేకపోతే అక్కడికి తీసుకెళ్ళు, ఈ గ్రూప్లో పోయి ఆ గ్రూప్లో పోయి, నేను ఏ రోజు కూడా ట్రై చేయలేదండి. ఏ ఒక్క రోజు కూడా ట్రై చేయలేదు. ఏ ఒక్క రోజు కూడా ఒక రూపాయి కూడా నేను పబ్లిసిటీ కోసం అని నేను ఖర్చు పెట్టలేదు. ఎందుకంటే ఒకటి బేసిక్గా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది అప్రిసియేషన్ రావడానికి. ఫైన్, మనం కోరుకునేది దానికోసం కాదు, మనం ఏదో పని చేస్తున్నామని సాటిస్ఫాక్షన్, అంటే అన్న కోసం పని చేస్తున్నాం, జగనన్న కోసం అని. అండ్ ఆల్సో రెండవది, ఎందుకు నేను ఆ పబ్లిసిటీ వైపు వెళ్ళలేదంటే మీ నిష్కల్మషమైన ప్రేమ డైల్యూట్ అవ్వకూడదనండి. ఇప్పుడు చిక్కటి పాలల్లో నీళ్లు తెచ్చిపోసినట్లు ఉంటుంది. నేనేదో నా సొంత దీనికోసం, నేను పబ్లిసిటీ కోసం నేను ఏదైనా ట్రై చేస్తే మీరు చూపించే ప్రేమ ఆదరణ అది ఆర్గానిక్ అండి. అంటే ఏది ఆశించకుండా నా మీద అభిమానంతో, జగనన్న మీద అభిమానంతో, నువ్వేదో బాగా చెప్తున్నావు ప్రదీప్ అని నా భుజం తట్టి మీరు చూపించే ప్రేమ నాకు ఒక్కొక్కసారి నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. నిజంగా నాకు ఏమనిపిస్తుంది అంటే, ఎందుకు వీళ్ళు నా వీడియోలు చూడాలి, ఎందుకు చూస్తారు, వై అనేది ఒక్కొక్కసారి నాకే గమ్మత్తుకుంటుంది ఆ ప్రశ్న. కానీ నేను ఏదో దేన్నో ఆశించి చేస్తే అది డైల్యూట్ అవుతుంది. మీరు చూపించే ప్రేమ ఆదరణ డైల్యూట్ అవుతుంది. అందుకే నేను చెప్తున్నాను కదండి, నాకు ఏదైనా పేరు వచ్చో లేకపోతే నలుగురు నా పేరును ఉచ్చరిస్తుంటేనో గుర్తిస్తుంటేనో దానికి అంత కారణం నేను కాదు, మీరు. మీరు చూపించే ప్రేమ. ఇంకా నేను ఇంతకంటే ఎట్లా గొప్పగా చెప్పాలని కూడా నేను ఆలోచిస్తాను. Because credit ఎంత మీకే వెళ్తుందండి. నేను మాట్లాడగలను నాకు తెలుసు, డే వన్ కూడా మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడుతున్నాను. కానీ ఇంతమందికి తెలిసింది ఎవరి వల్ల అంటే అది మీ వల్లనే. I'm really thankful to you. Thanks అనేది చాలా చాలా చిన్న పదం. ఏదో జన్మలో నేను అదృష్టం చేసుకుంటే మీలాంటి నాకు సపోర్టర్స్ నాకు ఉన్నారు. We all work for Jagananna, that's it. ఆ అన్న మీద ప్రేమతో మనం ఇవన్నీ చేస్తాము. అండ్ ఒకటే చిన్న వెలితి ఏంటంటే, ఇవన్నీ జరుగుతున్నప్పుడు మా ఫాదర్ చూసింటే బాగుండేది అనేది ఒక చిన్న ఇది. బట్ పైనుంచి చూస్తూనే ఉంటారు. ఆయన ఇంకా చాలా ఆనందంగా ఫీల్ అయ్యి మురిసిపోయేవాళ్ళు. But nevertheless, thank you, thank you, thank you, thank you and thank you. నాకు ఇది ఎన్నిసార్లు చెప్పినా నాకు మళ్ళీ మళ్ళీ చెప్పాలనే ఉంటుందండి. Because I know what I'm. నేను చేసిన ప్రయత్నం, అఫ్ కోర్స్ టైం స్పెండ్ చేస్తున్నాము, మనం ఏదో అభిమానంగా చేస్తున్నాము, అంతవరకే అండి. బట్ ఇలా తీసుకెళ్ళి 10 మందికి తెలిసేలాగా చేసి ఒక ఇదిగా చేసిన మీరు నిజంగా మీరు సూపర్ అండి. మీరు గ్రేట్. మీరు మామూలు గ్రేట్ కాదు, చాలా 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 great. Thank you, thank you and thank you once again. I love you all. We will work together for Jagananna. మనకు చేతనైనంత, మనకు ఓపికన్నంత, మనకు వీలైనంత జగనన్న కోసం.